నమస్కారం. జై శ్రీమన్నారాయణ. పురాతన కాలం నాటి మన వేదాలు నేటికి ఉపకరిస్తాయా? అది అనాది కాలం నాటిది, దాంట్లో అభివృద్ధే లేదు, పైగా అందులోనే పరస్పర వ్యతిరేక భావాలున్నాయి కదా. ఇది నేటి సమాజానికి సరిపోతుందా, తగినదేనా, ఉపయోగపడేదేనా అని చాలామందికి సందేహాలు వస్తూ ఉంటాయి. ఇవాళ మన జీవన విధానం వేదం చెప్పిన కోణాల్లో నడవటం లేదు. సమాజంలో చాలా మార్పులు వచ్చాయి. ఈ మార్పులను, ప్రస్తుత విధానాలను ప్రజలు అంగీకరించారు, చట్టం కూడా అంగీకరించింది అనే వాదం ఒకవైపు వినపడుతుంది. మనం వేదాన్ని ఏ దృష్టికోణంతో చూడాలి? ఈ విషయాన్ని గురించి వేదం ఇలా చెప్పి ఉండదు. నేను వేదాన్ని నమ్ముతాను, కానీ ఈ విషయంలో ఇలాగే వేదం చెప్పింది అంటే నేను నమ్మను. ఒకవేళ అలా చెప్పింది అంటే అందులో ఏం చెప్పారో మాకు చెప్పండి, వివరించండి, దానికి సాక్ష్యాలు ఇవ్వండి, ప్రమాణాలు చూపించండి, అవన్నీ చేస్తే నేను ఒప్పుకుంటాను అనేవాళ్ళు ఒకవైపు. అలా అడిగే హక్కు అందరికీ ఉంది, అడగొచ్చు, తప్పేం లేదు. కానీ ఈ దృష్టికోణంతో ప్రమాణాలు చూపించిన తర్వాత మళ్ళీ వేరే కుట్టి సాకులు చెప్పకుండా అంగీకరించాలి. ఇక రెండవ రకమైన వాదం, నేను భగవంతుడిని నమ్ముతాను కానీ వేదాన్ని నమ్మను, దాన్ని అంగీకరించను, ఎందుకంటే అది నేటి జీవన విధానానికి ఉపకరించేది కాదు అని వాదిస్తారు. ఇది నాస్తికవాదం అవుతుంది. భగవంతుడు ఉన్నాడు అనేవాళ్ళు నాస్తికులు, లేదనే వాళ్ళు నాస్తికులు అని మాత్రమే కాదు, వేదాల ఆధారంగా మనం భగవంతుణ్ణి గురించి తెలుసుకుంటున్నాం. అదే లేకపోతే మనకు భగవంతుడి గురించి తెలుసుకునే అవకాశం ఉండేదే కాదు. కాబట్టి వేదాన్ని, శాస్త్రాన్ని, ఇతిహాస పురాణాలను నమ్మినవాడే ఆస్తికుడు, వాటి ప్రమాణాన్ని నమ్మినవాడే ఆస్తికుడు, వాటిని నమ్మని వాడు నాస్తికుడే అవుతాడు. ఇలా వాదించేవాళ్ళు భగవంతుణ్ణి నమ్ముతారు, కానీ వేదాన్ని ప్రమాణంగా అంగీకరించరు. దీని ప్రామాణ్యం గురించి వేరే గ్రంథాల్లో ఏమైనా చెప్పబడిందా అని అడుగుతారు. కాబట్టి వాళ్ళకి ఏం చెప్పాలి, ఎలా ఒప్పించాలి అనేది ప్రశ్న. వేద ప్రామాణ్యం గురించి వేరే ఎక్కడో చెప్పాల్సిన అవసరం లేదు. ఆదిశంకర భగవత్పాదులు, రామానుజ భగవత్పాదులు, మధ్వాచార్యులు వేదాలు వాటికేవే సత్య ప్రమాణాలు, వాటికి ఇంకొక ప్రమాణం అవసరం లేదు అని చాలా స్పష్టంగా చెప్పారు, లాజికల్గా నిరూపించారు. ఆ జవాబు విన్నాక ఎవరైనా తప్పక వేద ప్రమాణాన్ని అంగీకరించి తీరాలి. ఇక మూడో రకం వాదన, నేను వేదాన్ని అంగీకరిస్తాను, అది చెప్పింది కూడా అంగీకరిస్తాను, కానీ ఆచరించేటప్పుడు ఓడిపోతున్నాను, చేయలేకపోతున్నాను. నేటి సమాజంలో, ప్రస్తుత వాతావరణంలో నేను వేదాలు చెప్పినట్టు జీవించలేకపోతున్నాను. అందుకే భగవంతుడిని కృపతో నేను చేసిన దోషాలను మన్నించమని ప్రార్థిస్తాను, మళ్ళీ మళ్ళీ ప్రయత్నం చేస్తాను అంటారు.
మనలో చాలామంది ఈ కోవకే చెందుతాం. వేదాన్ని ప్రమాణంగా అంగీకరిస్తాం, కానీ ఆచరణలో మనకి ఇబ్బందులు ఎదురవుతాయి, అప్పుడు ఫెయిల్ అవుతాం. అందువల్ల తప్పేం లేదు, మళ్ళీ మళ్ళీ ప్రయత్నం చేయాలి. మంచి మనసుతో ప్రయత్నం చేసినప్పుడు భగవంతుడి సహాయం కూడా మనకు తప్పకుండా ఉంటుంది. ఈ మూడు రకాల అప్రోచ్లను మనం గుర్తుపెట్టుకోవాలి. ఒకటి, వేదం వాస్తవమే, అంగీకరిస్తాను, కానీ ప్రస్తుతం ఈ విషయం గురించి వేదంలో ప్రమాణం ఉంటుందని నేను అనుకోవడం లేదు. మీరు వేదంలో దాని ప్రమాణం చూపిస్తే నమ్ముతాను అనేది మొదటి రకం వాదన. రెండు, నేను వేదాన్ని అంగీకరించను అనేది రెండవ రకం వాదన. అది నాస్తికవాదం. వాళ్లకు వేదం ఎలా ప్రమాణం అని తెలియజెప్పాలి. మూడు, నేను వేదాన్ని అంగీకరిస్తాను కానీ ఆచరణలో సాధ్యం కావడం లేదు, మళ్ళీ మళ్ళీ ప్రయత్నం చేస్తున్నాను అనేది. ఈ మూడు రకాల వాదనలో మనం ఎక్కడ ఉన్నామని తెలుసుకోవాలి. ఆ తర్వాత వేద ప్రమాణాన్ని అంగీకరించి ఆచరించడానికి ప్రయత్నం చేయాలి. ఒకసారి సాధ్యం కాకపోతే మళ్ళీ మళ్ళీ ప్రయత్నం చేయాలి. చేద్దాం. జై శ్రీమన్నారాయణ.